Hello, good morning. నేను ఈరోజు ఒక ట్రెడిషనల్ వంట తెలంగాణ సర్వపిండి నా స్టైల్లో చేసి చూపిస్తాను, చూడండి. కావాల్సిన పదార్థాలు: ఇది కప్పుతో రెండు కప్పుల బియ్యపిండి జల్లించి పెట్టుకున్నాను ఇప్పుడే. ఒక టీ స్పూన్ కారం, టీ స్పూన్తో రుచికి సరిపడా సాల్ట్, ఒక చిటికెడు పసుపు, పల్లీలు ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. ఈ స్పూన్తో ఒక నిండా నువ్వులు, మనం ఎన్నైనా వేసుకోవచ్చు నువ్వులు, మన ఇష్టం అది. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకుని పీసెస్గా, కొత్తిమీర, ఒక ఐదు రెబ్బల కరివేపాకు చిన్నగా కట్ చేసుకోవాలి. కరివేపాకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. టీ స్పూన్ జీలకర్ర దంచుకోవాలి. మెత్తగా దంచేసినాను. దీంట్లో ఇప్పుడు ఒక ఐదు ఎల్లిపాయలు దంచుకోవాలి, మెత్తగా దంచేసినాను. దీంట్లో ఇప్పుడు పిండిలో ఒక టీ స్పూన్ కారం, మీరు రుచి తగ్గట్టు మీకు ఇష్టం ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, దంచి పెట్టుకున్న పల్లీలు ఒక రెండు మూడు టీ స్పూన్లు ఉంటాయి అవి. ఇది ఒక మూడు టీ స్పూన్ల నువ్వులు. ఇవన్నీ ఒకసారి ఉప్పు కారం బట్టేది బాగా మిక్స్ చేద్దాం. మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు మొత్తం వేసేద్దాం. దంచి పెట్టుకున్న జీలకర్ర ఎల్లిగడ్డ పేస్ట్ మొత్తం వేసి మంచిగా కలుపుకొని, మీకు అసలు మెయిన్ చెప్పడమే మర్చిపోయా నేను. ఇది శనగపప్పు, పెసరపప్పు, ఒక రెండు టీ స్పూన్ల శనగపప్పు, ఒక టీ స్పూన్ పెసరపప్పు నానబెట్టుకోవాలి. ఒక త్రీ ఫోర్ అవర్స్ మంచిగా నానబెట్టుకొని ఇట్లా వేసుకోవాలి. ఇందులో మొత్తం అన్నీ కలుపుకోవాలి. అన్నీ బాగా కలుపుకోవాలండి. మొత్తం పిండి అంతా కల్ ఒకదానికొకటి పట్టేట్టు కలుపుకొని ఇప్పుడు వాటర్ పోసుకొని కలుపుకోవాలి. వాటర్కు ఒక లెక్క అంటే ఏం లేదు, వాటర్ పట్ దాన్ని ఎన్ని పడితే అన్ని చూసుకొని పోసుకోవాలి. ఈ విధంగా పిండి కలుపుకోవాలండి. మంచిగా తడిపేసుకోవాలి పిండి మంచిగా మెత్తగా. ఇప్పుడు బౌల్ తీసుకోవాలి ఒకటి. ఇది సర్వపిండి పెట్టే బౌలు, దీంట్లో అయితేనే బాగుంటుంది, మంచి కుదురుతుంది. దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ అంతా ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులోంచి ఒక హాఫ్ ముద్ద తీసుకు దీన్ని మంచి స్ప్రెడ్ చేయాలి. మొత్తం ఈ గిన్నె అంతా వచ్చేట్టు స్ప్రెడ్ చేయాలి.
ఇట్లా స్ప్రెడ్ చేసేసుకోవాలి మొత్తం అంతా. చేసుకున్న తర్వాత దీనికి ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. సన్నగా, మరీ సన్నగా కాకుండా మరీ లావు కాకుండా మంచిగా చేసుకోవాలి. ఇట్లా ఈ హోల్స్ పెట్టుకోవాలి. ఇట్లా మన ఇష్టం, ఎన్ని హోల్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇట్లా హోల్స్ పెట్టుకొని వీటిలలో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఈ హోల్స్లో ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా పెట్టి దీన్ని స్టవ్ పైన పెట్టాలి. ఇప్పుడు ఇట్లా స్టవ్ పైన పెట్టి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. కొంచెం వేడయ్యేంత వరకు హైలో పెట్టాలి మంట. ఒక్క హాఫ్ మినిట్ హైలో పెట్టాలి. ఇంకా అవ్వలేదు, కొంచెం ఒక్క హాఫ్ మినిట్, ఇంకా హాఫ్ మినిట్ అవ్వలేదు. కొంచెం వేడైతుంది చూడండి, ఇక్కడ బుడగలు బుడగలు అనిపిస్తుంది. ఇప్పుడు సిమ్ చేసుకోవాలి మంట. సిమ్ చేసుకొని మొత్తం సిమ్లోనే కాల్చుకోవాలి, లేకుంటే మాడిపోతుంది, ఉడకదు, అస్సలు బాగుండదు. ఈ మూత పెట్టే ఉండాలి. మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉడకాలి. ఇది ఒక రెండు మూడు నిమిషాలు అయిందండి, చూద్దాము. చూడండి ఇంకా కొద్దిగా కాగాలి, ఇంకొక టూ మినిట్స్ అవుతుంది కావచ్చు. టూ మినిట్స్ అయ్యాక చూద్దాం, ఒక్కసారి చూద్దామండి ఎట్లుందో. ఆహా, ఆల్మోస్ట్ అయిపోయినట్టే అయిపోయినట్టే. స్టవ్ కూడా బంద్ చేస్తాను. ఇది గిన్నెకి ఇట్లనే ఉంటే కొంచెం సేపు ఒక్క టూ త్రీ మినిట్స్ ఇట్లనే ఉంటే ఇంకా మంచి క్రిస్పీగా అవుతుంది, చాలా బాగుంటుంది తింటే. ఒక టూ మినిట్స్ ఉంచుదాం దీన్ని ఇట్లనే. కొద్దిగా చల్లారినట్టుందండి, చూద్దాం, తీద్దాం. ఎంత బాగా వస్తుంది చూడండి, ఉట్టిగానే వస్తుంది అసలు, ఎంత పెద్ద కష్టం పడాల్సిన అవసరం లేదు, ఫ్రీగా వచ్చేస్తుంది. బా కాలుతుంది చూడండి, ఇట్లా ఉల్టా వేస్తే ఇట్లా ఉంటుంది, ఎంత బాగుంది. ప్లేట్లో పెడతాం చూడండి, ఎంత బాగుంది. దీన్ని సర్వపిండి అంటాం మేము, తెలంగాణ సర్వపిండి. నా స్టైల్లో నేను చేసా ఇట్లా, ఇంకా వేరే వేరే స్టైల్లో కూడా చేసుకోవచ్చు, ఇది నా స్టైల్. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. శనగపప్పు, నువ్వులు, పల్లీలు, కొత్తిమీర, పెసరపప్పు, కరివేపాకు, ఉల్లిగడ్డలు ఎంత బాగుంది చూడండి. చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. సర్వపిండి అయిందండి. ఇదిగో ఫ్రంట్కి ఇట్లా, బ్యాక్ ఇట్లా, ఎంత బాగుంది చూడండి. చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేట్టు ఎంత అసలు పిల్లలకైతే టైం పాస్ ఎంత బాగుంటుందో. టేస్ట్ చెప్తున్నా, అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. చేసుకోండి. దాదాపు తెలంగాణ వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది, ఆంధ్ర వాళ్ళు కూడా తపాలా చెక్కలు అంటారు. పోతే కొంచెం టేస్ట్లో వేరు ఉంటుంది కావచ్చు, చాలా బాగుంటుంది. చేసుకోండి, తినండి, ఎట్లుందో నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.